అన్నమయ్య కీర్తన. నమో నమో ఆది పురుష, నమో నమో ఆది పురుష, నమస్తే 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 నమః. నమో నమో ఆది పురుష, నమస్తే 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 నమః. ఆహా నమో నమో ఆది పురుష నీకు, ఆహా నమో నమో ఆది పురుష నీకు, ఈహల నేనెంతవాడ ఎట్లుగా చితిని, ఈహల నేనెంతవాడ ఎట్లుగా చితిని, లోకలోకములు లోనించుకొన్న నీవు ఈకడ నా ఆత్మలోన నెట్లనిగితివి, ఆకడ వేదములకు అగోచమరమైన నీవు, ఆకడ వేదములకు అగోచమరమైన నీవు, వాకుచే నీ నామములు వడినెట్లనిగితివి, వాకుచే నీ నామములు వడినెట్లనిగితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు, ఈహల నేనెంతవాడ ఎట్లగా చితిని. ఆహా నమో నమో ఆది పురుష నీకు, ఈహల నేనెంతవాడ ఎట్లుగా చితిని. వాకుచే నీ నామములు వడునెట్ల నిగితివి, అన్నిట బ్రహ్మాదులు యజ్ఞభోక్తవైన నీవు, అన్నిట బ్రహ్మాదుల యజ్ఞభోక్తవైన నీవు, అన్నపానాదులివి ఎట్లా రగించితివి, అన్నపానాదులు నీవెట్లారగించితివి. సున్నితి పూర్ణుడవై జయించిన నీవు, సన్నుతి పూర్ణుడవై జయించిన నీవు, ఉన్నతి నా పుట్టుగలో ఒకచో నెట్లుంటివి, ఉన్నతి నా పుట్టుగలో ఒకచో నెట్లుంటివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు, ఈహల నేనెంతవాడ ఎట్లుగా చితిని. ఆహా నమో నమో ఆది పురుష నీకు, ఈహల నేనెంతవాడ ఎట్లుగా చితిని.
దేవతలచే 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 పూజలు తివిరికొనిన నీవు, దేవతలచే పూజలు తివిరికొనిన నీవు, ఈవల నాచే పూజ నెట్లుగొంటివి, ఈవల నాచే పూజ నెట్లుగొంటివి. శ్రీ వెంకటాద్రి మీద సిరితో కూడిన నీవు, శ్రీ వెంకటాద్రి మీద సిరితో కూడిన నీవు, ఈ విధి నా ఇంట నిపుడెట్లు నిలిపితివి, ఈ విధి నా ఇంట నిపుడెట్లు నిలిపితివి. శ్రీ వెంకటాద్రి మీద సిరితో కూడిన నీవు, ఈ విధ నా ఇంట నిపుడెట్లు నిలిపితివి. శ్రీ వెంకటాద్రి మీద సిరితో కూడిన నీవు, ఈ విధి నా ఇంట ఇప్పుడెట్లు నిలిపితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు, ఈహల నేనెంత వాడ ఎట్లుగా చితిని. ఆహా నమో నమో ఆది పురుష నీకు, ఈహల నేనెంత వాడ ఎట్లుగా చితిని. లోకలోకములులో నించుకొన్న నీవు, ఈకడ నా ఆత్మలోన నెట్లనిగితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు, ఈహల నేనెంత వాడ ఎట్లుగా చితిని. నమో నమో ఆది పురుష నమస్తే నమః. నమో నమో ఆది పురుష నమస్తే నమః. నమో నమో ఆది పురుష నమస్తే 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 నమః. నమో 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 ఆది పురుష నమస్తే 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 నమః.